New ఇయర్ని మేమైతే ఈ విధంగా plan చేసుకుంటున్నాము. New year కోసం thirty first night and January first కోసం మీరు ఏ విధంగా plan చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. నమస్తే అండి అందరికీ అందరికీ advance happy new year. New ఇయర్కి హ్యాపీగా మనం welcome చెప్దాం. అందరూ ఎంజాయ్ చేయండి న్యూ ఇయర్కి. కాకపోతే ఎవ్వరు ఏ ఇబ్బందులు పడకుండా, మన వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకూడదు, ఇంకొకరి వల్ల మనం ఇబ్బంది పడకూడదు. ఈ విధంగా న్యూ ఇయర్ని అయితే చక్కగా అందరూ plan చేసుకోండి. చాలామంది అయితే ఈ కాలం పిల్లలతో సహా అందరూ నైట్ బయటికి వెళ్దాము, బైక్ రైడింగ్లోకి వెళ్దాము, ఎక్కడికైనా వెళ్దాము, ట్రిప్లు చేద్దాము, ప్లాన్లు చేద్దాము, ట్రిప్స్కి వచ్చేసి ఇంత ఖర్చు పెడదాం అంత ఖర్చు పెడదాం అని చెప్పేసి న్యూ ఇయర్కి చాలామంది ప్లాన్లు చేస్తున్నారు. న్యూ ఇయర్ అంటేనే డబ్బులు ఖర్చు పెట్టడం, ఎంజాయ్ చేయడం అని చాలామంది అనుకుంటున్నారు. అలా చేయకండి. మేమైతే మాత్రం మా ఇంటి దగ్గర మా అబ్బాయి ఫ్రెండ్స్ తోటి థర్టీ ఫస్ట్ రోజు ఎంజాయ్ చేస్తాడు. అలాగే తర్వాత థర్టీ ఫస్ట్ నైట్కి వచ్చేసి మా అక్క వాళ్ళు, అన్న వాళ్ళ పిల్లలతోటి, ఫ్రెండ్స్ తోటి మళ్ళీ అక్కడ ఎంజాయ్ చేస్తారనమాట. మేమైతే పిల్లలతోటి చక్కగా టైం స్పెండ్ చేస్తాము. పిల్లలకి గేమ్స్ పెడతాము. వాళ్ళు పాటలు పాడుకుంటూ, ఆటలు ఆడుకుంటూ, కొన్ని కబుర్లు చెప్పుకుంటూ ఈ విధంగా అయితే ఎంజాయ్ చేస్తారు. ట్వెల్వ్ అయిన తర్వాత వీలైతే కుదిరితేనే కేక్ కటింగ్ చేస్తారు. కేక్ కటింగ్ చేసి చక్కగా పడుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఎంజాయ్ చేస్తారు. తర్వాత ఎవరి ఇంట్లోకి వాళ్ళు వెళ్ళిపోతాం అన్నమాట. ఈ విధంగా మీ అయితే మేము plan చేసుకుంటున్నాం. మీరు ఏ విధంగా plan చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. థర్టీ ఫస్ట్ నైట్ చాలామంది పిల్లలు బయటకు వెళ్ళిపోతుంటారు. పిల్లలు అంటే చిన్నపిల్లలు కాదండి, కాలేజ్ చదివే వాళ్ళు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ బైక్ రైడింగ్స్కి అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళని అయితే మనం ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకోవాలి. బయటికి వెళ్ళనీయకుండా ఇంట్లోనే ఎంజాయ్ చేయాలి. మన వల్ల ఇంకోరు ఇబ్బంది పడకూడదు, ఇంకొకరి వల్ల మనం ఇబ్బంది పడకూడదు. ఈ విధంగా ఎంజాయ్ చేయాలంటే ఫ్యామిలీ చక్కగా కలిసిమెలిసి ఇంట్లోనే ఎంజాయ్ చేయండి. న్యూ ఇయర్కి ఎలాంటి plan చేస్తున్నాము అని చెప్పి యూట్యూబ్లలో వీడియోస్ ఉంటాయి కదా, అవి చూసి మన పిల్లలు చాలామంది ఫీల్ అవుతుంటారు. అమ్మ చూడండి, యూట్యూబ్లలో చూడండి వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు అని చెప్పి. అలా వెళ్ళలేని పిల్లలు ఎంతమంది ఉంటారో చెప్పండి. అలాంటి పిల్లలు మన పిల్లలు ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతారు. వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా చక్కగా మనం మన మాటలతోనే వాళ్ళకి ఎంజాయ్ అంటే డబ్బులు ఖర్చు పెట్టడం కాదు, బయట తిరగడం కాదు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి మీరు ఎంజాయ్గా ఆనందంగా ఉండండి. ఈ విధంగా అయితే పిల్లలకైతే ఖచ్చితంగా చెప్పండి. పిల్లలు ఇప్పటి నుంచే నేర్చుకుంటారు. ఎంజాయ్మెంట్ అంటే డబ్బు ఖర్చు పెట్టడం కాదు, మన ఫ్యామిలీతో మనం టైం స్పెండ్ చేయాలనేది అయితే పిల్లలు అయితే ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఈ న్యూ ఇయర్ నుంచి అయినా సరే మనం పిల్లలకైతే ఖచ్చితంగా చెప్తూ ఉండాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి బాయ్ బాయ్ చెప్తూ, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి welcome చెప్తూ, అందరికీ ఎన్నో కలలు ఉంటాయి. ఆ కలలన్నీ ఈ సంవత్సరమైనా వీలైనంత వరకు నెరవేరాలి అని కోరుకుంటున్నాను.